ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి ఉదయకాల సమయమున మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మలను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును విశ్లేషించుటకును ధ్యానించుటకును మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితమును సామాజిక జీవితమును క్రమపరుచుకొనుటకును ప్రేమపూర్వకంగా వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఏ మనుష్యుడు మీ ఎదుట నిలువడు, తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము ఉద్దేశము అనే అంశం ద్వారా ఈ మాటలను విశ్లేషించినప్పుడు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము ఏమిటి, ఆ వాగ్దానం ద్వారా దేవుడు ఏ విధమైనటువంటి కార్యములు చేస్తాడు, దానికి కావలసినటువంటి విశ్వాసము నమ్మకము ఏ విధమైనదిగా ఉండాలి అనేది జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ప్రియమైనటువంటి విశ్వాస సమూహమా, మానవ జీవితము అనేది అనేకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనుచు ఈ లోకంలో తన మనుగడను కొనసాగించాల్సినటువంటి అవసరము ఉన్నది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కుటుంబ జీవితమును గురించి మనం ఆలోచన చేసినప్పుడు, వైవాహిక జీవితంలో ప్రవేశించినప్పుడు ఒక కుటుంబ వ్యవస్థలోనికి మనం ప్రవేశిస్తూ ఉంటాం. అదే రీతిగా మనం చూసినప్పుడు ఉద్యోగ స్థితిలోనికి ప్రవేశించినప్పుడు దాన్ని బాధ్యత కలిగినటువంటి ఒక వ్యక్తిగా దా కార్యములను సలపడానికి మనం ప్రవేశించినటువంటి వారముగా ఉంటాం. అదే రీతిగా ఒక విశ్వాస సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక జీవితమును కొనసాగించడానికి ఇష్టపడినటువంటి వారమైతే మనము ఏ దినమున రక్షణ అనుభవంలోనికి వస్తామో, యేసు క్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించి మనము రక్షణ అనుభవంలోనికి వస్తామో ఆ దినమే మానవ జీవితంలో ఒక యుద్ధ ప్రయాణము లాంటిది కొనసాగుతుంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకనగా కుటుంబ జీవితంలోనికి ప్రవేశించినప్పుడు అదొక యుద్ధ రంగము లాంటిది.
ఎందుకంటే నీవు ప్రవేశించినటువంటి ఆ కుటుంబ వ్యవస్థ అనేది ఒక ఘనమైనది. దానిని కొనసాగించాలి అంటే ఎన్నో ఒడిదుడుగులు, ఎన్నో ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, ఎన్నో అననుకూల పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. సేమ్ ఇదే విధానము ఉద్యోగ స్థితిలో కూడా మనకు ఎదురవుతూ ఉంటుంది. ఆ ఉద్యోగమును నిర్వర్తించాలంటే ఎన్నో కష్టములు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు. దాని ద్వారా నిజాయితీని, నీతిని నెలకొల్పాలి అంటే ఎన్నో అవమానకరమైన, హేళనకరమైనటువంటి పరిస్థితులను అనుభవిస్తూ మనం కొనసాగుతూ ఉంటున్న పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అదే రీతిగా మనం చూసినప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో కూడా క్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించి నీతిగా, న్యాయంగా, పవిత్రంగా బ్రతకాలి అంటే అది అంత సాధ్యమైనటువంటి విషయము కాదు. చాలా క్లిష్టమైన, కష్టమైనటువంటి పరిస్థితులుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ వాగ్దానంలో మన జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఏ మనుషుడు నీ ఎదుట నిలువబడడు. ఈ సందర్భాన్ని మనం చూసినప్పుడు ద్వితీయోపదేశ కాండంలో మోషే ఇశ్రాయేలు ప్రజలను గురించి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడంటే, మీకు దేవుడు ఇదిగో ఇది వాగ్దానం చేస్తున్నాడు, ఈ వాగ్దాన భూమిలో మీరు ప్రవేశించిన తర్వాత ఏ మనుష్యుడు మీ ఎదుట నిలువబడడు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈ విధంగా జీవించాలి అంటే ఏ మనుషుడు మన ఎదుట నిలువబడకుండా నీతిలో, న్యాయములో, యథార్థతలో, సత్యములో మనతో పోటీ పడుతున్నటువంటి సందర్భంలో ఆ మనుషులను జయించగలిగినటువంటి శక్తి మనకు కావాలి అంటే మనము దేనిని పోరాటంలో మనం ఎదుర్కొంటున్నామో స్పష్టమైనటువంటి అవగాహన మనకు ఉండాలి. మనము కుటుంబ జీవితంలో ఎదుగుతున్నప్పుడు ఏది మనల్ని మన కుటుంబ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది, ఏ వ్యర్థమైనటువంటి ఆలోచనలు, ఏ వ్యర్థమైనటువంటి కార్యములు మన వైవాహిక జీవితంలో విభేదాలను సృష్టిస్తూ ఉంటున్నాయి, ఆ అంధకార సంబంధమైనటువంటి విషయాలను గుర్తించగలగాల. గుర్తించగలిగినప్పుడు దానిని జయించగలుగుతాం. ఇదే పరిస్థితి ఉద్యోగ స్థితిలో, ఇదే పరిస్థితి మానవ ఆధ్యాత్మిక జీవితంలో. ఏది మనల్ని నష్టపరుస్తూ ఉంటుంది, ఏది మన విశ్వాసమును నశించిపోయేటట్లు చేస్తూ ఉంటుంది, ఏది మన జీవితంలో ప్రభావితం చేయడానికి ఇష్టపడుతుంది అనేటటువంటి విషయాల మీద మనము ఆలోచన ధ్యానమును చేసినప్పుడు వాటిని జయించేటటువంటి కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకే అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నా జీవితంలో, నా విశ్వాస ప్రయాణములో వేరొక నియమము నన్ను బాధిస్తూ ఉంటున్నట్లుగా, వేరొక నియమము నాలో ఉన్నట్లుగా నేను గమనిస్తూ ఉంటున్నాను అనేటటువంటి నన్ను చెడగొట్టడానికి, నన్ను పడగొట్టడానికి, నన్ను పాడు చేయడానికి, వేరొక నియమము నా నాలో ఉన్నట్లుగా నాకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది అనేది అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఒక నీతి నియమము ఉంటే, ఒక యథార్థత నియమము ఉంటే, ఒక పరిశుద్ధత నియమము ఉంటే వీటిని పాడు చేయడానికి వేరొక నియమము మనలో అపవిత్రమైనది, మనల్ని శోధించేది, మనల్ని బాధించేది, మనల్ని పడగొట్టాలి అనేటటువంటి దురాత్మ ఎప్పుడూ మన మీద ప్రయోగాలు చేస్తూనే ఉంటుంది. మన ఆధ్యాత్మిక జీవితమును పడగొట్టాలని, మన కుటుంబమును అల్లరిపాలు చేయాలని, మన ఉద్యోగ స్థితిలో the best అనేటటువంటి పేరును నాశనము చేయాలనేటటువంటి దుష్ట శక్తులు మనల్ని ఎప్పుడూ ప్రభావితము చేస్తూనే ఉంటాయి. అది చెడగొట్టేటటువంటి ఆలోచనలు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఒకానొక సందర్భంలో అపోస్తులైనటువంటి పౌలు జ్ఞాపకం చేస్తూ ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో మన జ్ఞాపకం చేస్తుంది, మనము ఏ విధంగా పోరాడాలి, మన యుద్ధోపకరణములు ఏమిటి, మనం పోరాడుచున్నది దురాత్మల సమూహముతో అని కూడా జ్ఞాపకం చేస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతుంటుంది. అందుకే మన యుద్ధోపకరణంలో మనం వేటిని ధరించాలి అనేది కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సేవా పరిచర్యను అందిపుచ్చుకున్నటువంటి పౌలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏమంటాడంటే, ప్రతి సమయంలో ఏ మనుషుడు మన ఎదుట మనల్ని ప్రభావితము చేయకుండా ఉండాలి అంటే మనము మెలకువ కలిగి ఉండాలా. ఆ మెలకువ కలిగి ఉన్నటువంటి సందర్భంలో మనము సర్వాంగ కవచమును ధరించుకోవాలా. ఏ రూపంలో ఏ ప్రభావితము చేసేటటువంటి పరిస్థితి మనకు ఎదురవుతుందో దానిని గుర్తించగలగాలి. అప్పుడు జయించగలుగుతాము. జయించగలిగినప్పుడు ఏ మనుషుడు మన ఎదుట నిలువబడేటటువంటి శక్తి లేనివాడుగా మిగిలిపోతాడు, ఓడిపోతాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన విశ్వాస సమూహమా, ఈ వాక్య ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి వా వారలారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు, మన జీవితాలను గురించి మనం ఆలోచన చేసినప్పుడు, మన ఆధ్యాత్మిక జీవిత ఎదుగుదలను గురించి ఆలోచన చేసినప్పుడు, మన యొక్క ఉద్యోగ స్థితులను గురించి ఆలోచన చేసినప్పుడు, మనము ఏ మనుషుడు మన ఎదుట నిలవబడలేనటువంటి వ్యక్తిత్వంలో నీతి నిజాయితీలను, యథార్థతలను, పవిత్రతలను ప్రదర్శించగలుగుతున్నామా? లేదా మెలకువ లేకుండా, సర్వాంగ కవచమును ధరించకుండా, ఏది ఎక్కడి నుంచి జరుగుతుంది అనేటటువంటి మెలకువ కలిగినటువంటి ఆలోచన లేకుండా ఓడిపోతున్నటువంటి వారంగా ఉంటున్నామా? వారిని జయించేటటువంటి శక్తి గల వారంగా ఉంటున్నామా? యేసుక్రీస్తు జీవితాన్ని ఒకసారి సాదృశ్యంగా మనం చూసుకున్నట్లయితే ప్రతిదీ ఆయన ముందు ఓడిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయమున నీతో నాతో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు ఓడిపోవు అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నీ ఎదుట ఏ మనుషుడు నిలువబడడు.
ఎందుకంటే ఆయన జ్ఞాపకం తాను చెప్ మీతో చెప్పినట్లుగా మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు స్థలమును మీకు ఇస్తాను, మీరు భయపడవలసిన అవసరం లేదు. ఏ స్థితిలో నిన్ను దేవుడు నిలబెట్టాలనుకున్నాడో, ఏ పరిస్థితి ద్వారా దేవుడు నీ ద్వారా మహిమ పొందాలనుకున్నాడో ఆ స్థితిని నీకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేసినటువంటి దేవుడు దానిని కాపాడుకోవడానికి, విశ్వాసములు ఎదగడానికి నీవు నేను తగు జాగ్రత్తలు తీసుకొనుచు ఆధ్యాత్మిక జీవితమును మేల్కొల్పును కలిగి బ్రతకాలి అనేది, ఆదర్శవంతంగా జీవించాలి అనేది దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఏ మనుషుడు మా ఎదుట నిలవకుండా ఉండాలి అంటే సర్వాంగ కవచం మేము ధరించుకోవాలా. ఎక్కడ మోసం చేయబడుతున్నాం, ఎక్కడ అవమానించబడుతూ ఉంటున్నాం, ఎక్కడ మమ్మల్ని మేము మా విశ్వాసమును కోల్పోతూ ఉంటున్నాం అనేది తెలుసుకునేటటువంటి సర్వాంగ కవచం మాకందరికీ దయచేయమని, మా కుటుంబ విలువలను, సామాజిక విలువలను, ఇదిగో ఆధ్యాత్మిక విలువలను కాపాడుకొనుచు నీయందు విశ్వాసంతో నీ వాగ్దానం నమ్మి ముందుకు సాగేటటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి లోపములను బలహీనతలను తీసివేసి ఆధ్యాత్మిక మేదు మేల్కొల్పును అనుగ్రహించి అయ్యా దేవా ప్రభు అని కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్నటువంటి బిడ్డ యొక్క మొరలను ఆలకించి ఈ దినమున ఇది నాకు జరగాలని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి ప్రార్థనలు నెరవేర్చుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.